తనకు ఎలాంటి బాధ్యత ఇచ్చినా నిర్వర్తించే శక్తి ఉంది అంటున్నారు Etela Rajender. సీఎం రేవంత్ తనకు అసలు పోటీయే కాదంటున్నారు. ఆయనకున్న అనుభవం ఎంత, తన అనుభవం ఎంత అంటూ ప్రశ్నిస్తున్నారు Etela Rajender. కేసీఆర్ ని ఓడించాలని ప్రజలు కాంగ్రెస్ కు అవకాశం ఇచ్చారని TV9 big news big debate లో చెప్పారు Etela Rajender.
Rajender అంటాడు అన్ని వర్గాల ప్రజల నా మాట అరే అసలు ఆయనకు మాకు పోలిక ఎక్కడిదండి?
రేవంత్ రెడ్డిని సమర్థంగా నిలువరించగలిగిన శక్తి సామర్థ్యాలు మీకు ఉన్నాయా భారతీయ జనతా పార్టీ నుంచి?
ఆయన ఎప్పుడు ఎమ్మెల్యే అయ్యిండు, మేము ఎప్పుడైనాము, ఆయన ఎప్పుడు నాయకుడు అయ్యిండు, మేము ఎప్పుడు నాయకుడు అయినాము, ఆయన ఎక్కడ ఉద్యమ బిడ్డ, మేము ఎక్కడ ఉద్యమాలు చేసినాం, ఆయన ఎప్పుడు మంత్రి అయ్యిండు, మేము ఏదో అదృష్టం కలిసి వచ్చి ఆయనకు టక్కన ఇలా కేసీఆర్ని ఓడగొట్టాలని చెప్పి తెలంగాణ ప్రజలందరూ సంకల్పించింది కాబట్టి ఆ సందర్భంలో రకరకాల కారణాల వల్ల మేము దాన్ని అందిపుచ్చుకోక ఆయన ముఖ్యమంత్రి అయింది తప్ప ఆయనకి ఎక్కడిదండి, ఆయనకు మాకు పోలిక ఎక్కడిదండి? Etela Rajender చరిత్ర ఏంది? మీరు ఏం చెప్తారండి?